Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు కూడాను మొత్తము కూడా జలమయమైనటువంటి ప్రాంతంలో నుండి ఒక దివ్య విమానమును అధిరోహించి భువనేశ్వరీ లోకానికి చేరుకొని అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉన్నటువంటి సమయంలో వాళ్ళ ముగ్గురు కూడా స్త్రీమూర్తులుగా మారి ఆమె పాదంలో ఉన్నటువంటి కుడి పాదం బొటనవేరి గోటిలో కనిపిస్తూ ఉన్నటువంటి బ్రహ్మాండాలను చూసి ఆశ్చర్యపడ్డారు. విష్ణుమూర్తి తన కన్న తల్లి అని అన్నాడు, మనం కూడా మనకు అమ్మ అని అనుకున్నాము, కానీ మనకు మాత్రమే కాకుండా ఈ సమస్త బ్రహ్మాండాలు అన్నీ అన్నిటికీ కూడాను ఆమె అమ్మలాగా కనిపిస్తూ ఉన్నది, ఆమె మహారాణిలాగా కనిపిస్తూ ఉన్నది, ఆమె ఆధీనంలోనే ఇవన్నీ కూడా ఉన్నట్లుగా ఉన్నాయి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచిస్తూ ఇంతటి గొప్ప దేవి దర్శనం మనకు కలిగింది, ఈమె అనుగ్రహం గనక మనకుంటే ఆహా, ఈ చుట్టుపక్కల అంతా ఎంత బాగుంది, ఎంతోమంది దివ్యాంగనలు అమ్మవారికి సేవ చేస్తూ ఉన్నారు, పక్షులు హ్రీంకారంతో అమ్మవారిని స్తుతిస్తూ ఉన్నాయి, ఇటువంటి దేవితో పాటు మనం కూడా ఉంటే బాగుండు కదా అని అనుకుని అమ్మవారిని స్తుతిస్తున్నారు. నమో దేవ్యై ప్రకృత్యై చ విధాత్యై సతతం నమః కళ్యాణ్యై కామదాయై చ వృద్ధ్యై సిద్ధ్యై నమో నమః. సమస్త ప్రకృతి స్వరూపిణి ఆమె, విధాత్రి అమ్మవారే, ఆమె కళ్యాణి. అమ్మవారు కోరుకున్న కోరికలన్నీ తీర్చేటువంటి దేవత ఆమె, ఆ దివ్యదేవి అయినటువంటి భువనేశ్వరి అని అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి ఆమెను ప్రార్థిస్తూ ఉన్నటువంటి సమయంలో వంద సంవత్సరాలు గడిచిపోయినటువంటి విషయాన్ని అమ్మవారు గుర్తు చేసింది. మీరు ముగ్గురు వచ్చి వంద సంవత్సరాలు గడిచిపోయింది, ఇక మీరు వెళ్ళవలసినటువంటి సమయం వచ్చింది, మీరు వెళ్ళి మీ పనులు చేసుకోవాలి అంటే వాళ్ళ ముగ్గురు అడిగారట, అమ్మా ఎందుకు వెళ్ళాలి మేము? చాలామంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, అసలు అమ్మవారు ఎందుకు సృష్టించిందండి, సృష్టి రహస్యం ఏమిటి, సృష్టించకుండా ఉంటే సరిపోతుంది కదా అంటే ఇక్కడ చెప్తున్నది అమ్మవారు, అమ్మా, ఎందుకమ్మా మేము వెళ్ళటము? మేము వచ్చే దారిలో చాలా భువనములను మేము చూశాము. అక్కడ కూడా బ్రహ్మ ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు, మహేశ్వరుడు ఉన్నాడు, ఇంద్రుడు ఉన్నాడు, ఎంతోమంది దేవతలు ఉన్నారు, మనుషులున్నారు, జంతువులు ఉన్నాయి, చెట్లున్నాయి, నదులున్నాయి, సముద్రాలు ఉన్నాయి, కొండలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా. మళ్ళీ మేము వెళ్ళి ఇంకొక బ్రహ్మ భువనంలో సృష్టించవలసినటువంటి అవసరం ఏమిటి తల్లి అని అంటే అమ్మవారు చెప్పింది, నాయనా, ఈ భువనములన్నిటినీ కూడా సృష్టించి ఉన్నటువంటి దాన్ని నేనే. నేను నిర్గుణమైనటువంటి స్వరూపంగా ఉన్నప్పుడు ఇవేమీ కూడా లేవు, మొత్తం నేనే, ఏమీ లేదు, నిర్గుణం, నిరాకారం, నిరామయం. కానీ ఎప్పుడైతే నేను ఒక రూపాన్ని తీసుకున్నానో, నా నా భర్తను నేను సృష్టించుకున్నానో, నేనే రెండు రూపాలుగా మారుతున్నాను. నేను తల్లిని, నా భర్త తండ్రిగా ఉండి ఈ సమస్తమైనటువంటి ప్రపంచమంతా మా సంతానమే. దేవతలు కావచ్చు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు అందరూ కూడా వివాహం చేసుకుంటే భార్యాభర్తలకు ఏ విధంగా అయితే సంతానం కలుగుతుందో, నేను ఎప్పుడైతే అవ్యక్తంగా ఉన్నటువంటి స్థితి నుంచి ఒక వ్యక్త రూపాన్ని ధరిస్తానో, స్త్రీ పురుషుడు రెండు రూపాలు నావే. ఆ రూపములు వచ్చినప్పుడు ఖచ్చితంగా సంతానం అనేటువంటిది కలిగి తీరుతుంది. ఇదే ఈ సృష్టి రహస్యం. నిరాకారమైనటువంటి నిర్గుణమైనటువంటి రూపంలో ఉన్నప్పుడు ఇవేవీ కూడా ఉండవు. మరొక మాట అడిగారు మీరు, ఏమిటి అనంటే, మిగిలిన భువనములలో సృష్టి ఉన్నది కదా, మేము వెళ్ళి చేయవలసిన అవసరం ఉన్నదా, మేము ఇక్కడే ఉండిపోతాము. కాదు, మీరు వెళ్ళి మిమ్మల్ని నేను ఎందుకు సృష్టించాను? ఇప్పుడు మీ భువనంలో సృష్టి చేయాలి కాబట్టి మిమ్మల్ని నేను సృష్టించాను. మీ ముగ్గురు కూడా నా పిల్లలే. అక్కడ సృష్టి చేయవలసినటువంటి అవసరం లేకపోతే నేను మిమ్మల్ని కూడా సృష్టించను కదా. ఎలా అయితే మిగిలిన భువనాలలో నా పిల్లలు సృష్టి కార్యాన్ని, అలాగే స్థితి కార్యాన్ని, లయకార్యాన్ని కొనసాగిస్తూ ఉన్నారో మీరు కూడా చేయండి. మళ్ళీ ఈ సృష్టి అంతమయ్యేటువంటి సమయంలో నేను నిరాకారమైనటువంటి నిర్గుణ రూపం తీసుకునేటప్పుడు సృష్టి అంతా నాలో కలిసిపోతుంది, మీరందరూ నాలో కలిసిపోతారు. నేను కూడా ఒక రూపంతో ఉండకుండా మళ్ళీ నిర్గుణ స్థితికి వెళ్ళిపోతాను. ఇది దేవతా ధర్మం, దేవీ ధర్మం అని చెప్పి అమ్మవారు చెప్పింది. వెళ్ళాలని లేదమ్మా, కానీ ఇంకొక విషయం, నువ్వు వెళ్ళమంటే వెళ్తాము, అయితే మాకు అక్కడ సృష్టి చేయటానికి శక్తులన్నీ ఇస్తావా నువ్వు? నీకున్న శక్తులన్నీ మాకు వస్తాయా అని అంటే, నాయన శక్తి వస్తుంది, నేను మీకు శక్తిని ఇస్తాను, మీరు కూడా శక్తిమంతులవుతారు. మిమ్మల్ని ఆరాధించేటువంటి వాళ్ళు కూడా, భక్తులు కూడా ఎంతోమంది భవిష్యత్తులో ఉంటారు. అయితే మీ శక్తికి పరిమితి ఉంటుంది. మీ శక్తి సామర్థ్యములను చూసుకొని మీరు అహంకారం చెందవద్దు. సృష్టి, స్థితి, లయ ఈ మూడిటికి మిమ్మల్ని అధిపతులుగా నేను చేస్తూ ఉన్నాను, నా శక్తిని ఇస్తున్నాను. నా శక్తి కేవలం మీలో మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణిలోనూ ఉంటుంది. అయితే కొంచెం ఎక్కువ, కొంత తక్కువ.
నా శక్తిని తెలుసుకునేంత వరకు మాయా అనేటువంటి పొరలో కప్పబడి ఉంటారు. అయితే అందరినీ మించినటువంటి దాన్ని నేనే, అందరినీ సృష్టించినటువంటి దాన్ని నేనే. చూడటానికేమో బ్రహ్మ తలరాత రాస్తాడు, విష్ణుమూర్తి స్థితికారకుడు, ఆయనే అన్నింటినీ కూడా పోషణ ఇస్తాడు, పరమేశ్వరుడు లయకారకుడు అని కీర్తిస్తూ ఉంటారు. మీరు ఒక రహస్యం తెలుసుకోవాలి నాయన. అశక్త శంకరో హంతుం దైత్యాన్ కిల మయోర్జితః శక్తిహీనం నరం బ్రూతే లోకశ్చైవాతి దుర్బలం రుద్రహీనం విష్ణుహీనం న వదంతి జనాః కిల శక్తిహీనం యథా సర్వే ప్రవదంతి నరాధమం. నాయనలారా, నా శక్తి కనుక లేకపోతే శంకరుడు కూడా దైత్యులను సంహరించటానికి అశక్తుడవుతాడు. మామూలుగా లోకంలో దుర్బలులు ఉంటారు, ఓపిక లేనటువంటి వాళ్ళు ఉంటారు, అసమర్థులు ఉంటారు, చేతగాని వాళ్ళు ఉంటారు. వాళ్లను శక్తిహీనుడు అనేటువంటి మాటతో పిలుస్తారు. శక్తి అంటే నేనే. ఇప్పుడు మీరున్నారు, బ్రహ్మ ఉన్నావు, విష్ణుమూర్తి ఉన్నావు, శివుడు రుద్రుడు ఉన్నావు. వాళ్ళని శక్తి లేకపోయే వాళ్ళు చేతకాని వాళ్ళైతే, దుర్బలులైతే వాళ్ళని బ్రహ్మహీనుడనో రుద్రహీనుడనో విష్ణుహీనుడనో పిలవరు. ఏమి హీనం, వాడికి ఏమి లేదు అని అంటే శక్తి లేదు. నా రూపం ఏదైతే ఉన్నదో, నా సామర్థ్యం ఏదైతే ఉన్నదో అది శక్తి లేనితనం, అదే దుర్బలత్వం అని చెప్పి పిలుస్తారు. కాబట్టి ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణికి కూడా మూలం నేనే. ఈ రహస్యాన్ని మీరు ఎప్పటికీ కూడాను మర్చిపోవద్దు. తప్పకుండా తల్లి, ఇంకా వెళ్ళవలసిందేనంటావా? కానీ నీ శక్తి సామర్థ్యాలు అంతా చూసిన తర్వాత మేము వెళ్ళాలంటే మాకు కూడా ఇంకొంచెం శక్తి కావాల్సి వస్తుందని అనిపిస్తున్నదమ్మా. ఎలా అంటే అప్పుడు ఆమె నవ్వింది. మీరు సంశయిస్తున్నటువంటి సంగతి నాకు తెలిసింది, అందుకనే మీకు ఈ సృష్టి రహస్యాన్ని చెప్పటం కోసం, మీరు చేయవలసినటువంటి కర్తవ్యములు చెప్పటం కోసం, అందుకు కావలసినటువంటి శక్తిని ఇవ్వటం కోసమే నేను ఇక్కడికి పిలిపించాను. ఇదిగో నేను నా శక్తితో ముగ్గురిని సృష్టిస్తున్నాను, నేనే వస్తున్నాను అనుకోండి ఆ రూపాలతో మీకు అని చెప్పి మూడు మహత్తరమైనటువంటి రూపములను అమ్మవారు అనుగ్రహించింది. ఒకటి మహాసరస్వతి రూపం, రెండవది మహాలక్ష్మి రూపం, మూడవది మహాకాళీ రూపం. ఈ మహాల సరస్వతీదేవిని బ్రహ్మదేవుడికి అప్పచెప్పింది, నాయన ఈమె మహాసరస్వతి అయితే నీతో కలిసి నీ భార్యగా ఉన్నప్పుడు సరస్వతీదేవిగా ఉంటుంది, ఈమెను నా రూపంగా నువ్వు ఆరాధించు. రాక్షస సంహార వేళ మాత్రం నా సర్వశక్తి సంతో కూడినటువంటి మహాసరస్వతిగా ఆవిడ అవతరిస్తుంది అని బ్రహ్మదేవుడికి సరస్వతీదేవిని శక్తిగా అనుగ్రహించింది. విష్ణుమూర్తిని పిలిచింది, నాయన ఇదిగో మహాలక్ష్మీదేవి, నువ్వు స్థితికారకుడివి కదా, దానికి కావలసినటువంటి శక్తిని నీకు ఇచ్చేటువంటి దేవి ఈ మహాలక్ష్మి. నీ భార్యగా లక్ష్మీదేవిగా ఉంటుంది. అవసర వేళలో ఈమె కూడా మహాలక్ష్మిగా శత్రు సంహారం చేసి లోకాన్ని ఉద్ధరించేటువంటి దేవి. అలాగే రుద్రుని పిలిచింది, నాయన ఇదిగో లయకారకుడివి నువ్వు, మహాకాళి రూపంలో నీతో పాటు ఈ శక్తి వస్తూ ఉన్నది. కాలస్వరూపిణి ఈవిడ కాళిగా అనంతర కాలంలో పార్వతిగా నీతో ఉంటుంది, గౌరిగా ఉంటుంది. అయితే ప్రపంచాన్ని రక్షించవలసినటువంటి సమయం ఆసన్నమైనప్పుడు సర్వశక్తులతో కూడినటువంటి మహాకాళిగా ఈమె ప్రకాశిస్తుంది. వీళ్ళ ముగ్గురికి సంబంధించినటువంటి మూడు బీజములు ప్రధానమైనటువంటివి ఉన్నాయి. మొదటిది ఐం అనేటువంటి వాగ్బీజం, రెండు హ్రీం అనేటువంటి మాయాబీజం, మూడు క్లీం అనేటువంటి కామరాజ బీజం. ఐం హ్రీం క్లీం ఈ మూడిటిని కూడా మీరు స్మరిస్తూ ఉండండి. ఈ సమస్తమైనటువంటి శక్తులు కలిగినటువంటి మూడు రూపాల అసలు శక్తి మొత్తం కూడా ఈ మూడు బీజాక్షరాలలో నిక్షిప్తమై ఉన్నది. ఇక ఈ శక్తులతో పాటు మీరు మీ భువనముకు తిరిగి వెళ్ళి సృష్టి స్థితి లయలను ప్రారంభం చెయ్యండి అంటే అమ్మవారి ఆజ్ఞతో వాళ్ళు తిరిగి వాళ్ళ లోకానికి చేరుకున్నారు. స్వస్తి.